ఇవైతే తినే పళ్ళు కాదు, ఇంక్ పళ్ళు అనేవాళ్ళం మేము. ఈ పిండితే కనుక మీరు చూసుకుంటే ఇలా ఇంక్ వచ్చేది. సో దీంతో హ్యాండ్ మేడ్ రంగులు అద్దుకునే వాళ్ళమంట అన్నమాట. ఎందుకంటే అప్పుడు సంక్రాంతిలో గాలిపటాల కోసం అంటించుకునేదానికి, వాటికి కలర్స్ వేయడం కోసం, కేవలం గాలిపటాల కోసం కానీ పలకలకి. నెక్స్ట్ ఫెస్టివల్ సీజన్ వచ్చేసరికి కొన్ని కొన్ని పేపర్స్లో పెయింటింగ్ అంటించేస్తుంటాం కదా, దానికోసం మ్యాక్సిమం యూజ్ చేసేవాళ్ళం. ఈ మ్యాక్సిమం రెడ్ కలర్లోనే దొరుకుతాయి. రెడ్, పింక్, బ్లూ కలర్ మూడు మాత్రమే దొరుకుతాయి. వీటిని ఇంక్ పళ్ళు అంటారు, సిరా పళ్ళు అంటారు. ఇవి మా 90s kids వాళ్ళకైతే బాగా అర్థమవుద్ది. ఎందుకంటే ఒకప్పుడు మేము పలకలు బాగా పాడైపోతే వీటిని రాసేసి మరీ పలకలు మళ్ళీ రీమోడలింగ్ చేసుకునే వాళ్ళం. మళ్ళీ కొన్నాళ్ళు పని చేసుకునేలా, కొన్నాళ్ళు దాన్ని పలకను ఉపయోగించుకునేలా ఉపయోగించేవాళ్ళం. అలాగే సెలబ్రేషన్ వచ్చేసరికి పండగ సీజన్లో వీటిని ఉపయోగించుకునే వాళ్ళం. సో చూస్తారు కదా, రంగులు అద్దుకోవడం కోసం పేపర్ పైన పండగ సీజన్లో కానీ ఏదైనా పెయింటింగ్ వేయమనేటప్పుడు, ఏదైనా వర్క్ ఇచ్చేటప్పుడు స్కూల్లో వీటిని ఉపయోగించుకునే వాళ్ళం ఆర్ట్ కోసం, ఆర్ట్ ఏమైనా పెయింటింగ్ వేసేయడం కోసం. Thank you friends. ఏంటంటే వీటిని మరో విధంగా కూడా ఉపయోగించేవాళ్ళం. సో ఈరోజు మన స్టాంప్ ప్యాడ్లు ఇంక్ ఫిల్ అయ్యి వస్తాయి. మేము ఆ రోజుల్లో స్టాంప్ ప్యాడ్లో ఇంక్ అయిపోతే వీటిని అందులో పిండుకునే వాళ్ళం. చాలామంది గుర్తు ఉండే ఉంటుంది. సో గుర్తున్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.